I'm Shravya sir. నా ప్రశ్న ఏంటంటే, ఈ కాలంలో రాజకీయ నాయకులపై వచ్చే వ్యక్తిగత విమర్శల వల్ల ప్రజలు వాళ్ళు చాలా హేళనకు గురవుతున్నారు కదా, దీని గురించి మీరు సమాజానికి అందించాలనుకున్న సందేశం ఏమిటి?
అంటే పబ్లిక్ పాలసీ మీద జ్ఞానం లేని వాళ్ళు అలాగే మాట్లాడతారు. పర్సనల్ కామెంట్స్, పర్సనల్ లైఫ్, ఏ పరిస్థితుల్లో ఎవరు ఎందుకు ఎలా చేశారో ఎవరికి తెలుస్తుంది. ఒళ్ళు కొవ్వెక్కి చేస్తామని చేయం, పరిస్థితులు అనుకూలించక వేరే దారి లేక. ఒకవేళ అవన్నీ ప్రజా జీవితానికి కానీ ఒక పబ్లిక్ పాలసీ, ఇప్పుడు నేను నా పర్సనల్ లైఫ్ ఇలా బతుకుతుండడం వల్ల స్పెషల్ కేటగిరీ స్టేటస్ రాలేదు. పవన్ కళ్యాణ్ జీవితం ఇలా ఉంది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ పర్సనల్ లైఫ్ ఇంకెందుకు వాళ్ళని నేను తిట్టడం, నాకు నన్ను నేనే తిట్టుకుంటాను చెప్పి. ఉద్దానం కిడ్నీ సమస్య పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంలో అవ్వలేదు. అలాగే special category status Pawan Kalyan వ్యక్తిగత జీవితం వల్ల అవ్వలేదు. అది ఏదైనా కావచ్చు. ఒకవేళ అట్లా అయ్యిందా then it is questionable definitely. నీ వ్యక్తిగత జీవితం పబ్లిక్ పాలసీ మీద ప్రభావితం చూపనంత వరకు there is no need to question your personal life. అలా అవ్వాలి. ఇది ఈ అన్వాంటెడ్ మొరాలిటీ పట్టుకొచ్చారు ఎక్కువ. నిజంగానేమో వాళ్ళకు ఉండాలి నైతికత, వాళ్ళు పాటించాలి. నైతికత ఏంటంటే నువ్వు కాన్స్టిట్యూంట్ మన చట్టసభలో నువ్వు వెళ్ళి కూర్చున్నావు, నువ్వు వెళ్ళి వాటి మీద మాట్లాడు. ఇవన్నీ ఏంటంటే ఎందుకు చేస్తారు ఈ పర్సనల్ అటాక్స్ అంటే నువ్వు భయపడిపోవాలని. కొత్తోడు ఎవడు పాలిటిక్స్ రాకూడదు. ఆ దోపిడీ స్వభావం ఉన్న వ్యక్తులే ఒకరినొకరు గింజుకుంటా గింజుకుంటూ వాళ్ళ మీద ఉమ్మేయండి, తిట్టుకోండి, మళ్ళీ వాళ్ళే కూర్చొని వాళ్ళు చేస్తారు. నేను ఒక సరికొత్త క్లీన్ ఇమేజ్తో పొలిటికల్గా ఒకటి రావాలంటే ఒక మనిషి బతికాక వాడు ఏదో ఒకటి అనొచ్చండి. సో నాకేమనిపిస్తుందంటే ఇవన్నీ బెదిరించడానికి అనుకుంటాం. అందుకని మనం ఏం చేయాలంటే వాడిని పట్టించుకోకుండా ఆశయం వైపు ముందు వెళ్ళిపోవాలి, ఏం పట్టించుకోకూడదు. అలాగే నన్ను ఇట్లా అంటున్నప్పుడు నాకు అనిపిస్తుంది నేను చాలా చాలా గట్టిగా మాట్లాడగలను. నేను కూడా అసలు నేను నా నోరు కూడా ఇంకా గట్టిగా తక్కువేం కాదు, గట్టిగా మాట్లాడగలను. ఇప్పుడు నా వ్యక్తిగత జీవితం మాట్లాడినప్పుడు నాకు ఎన్ని చోట్ల కళ్ళు ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా మనోళ్ళు ఒకటి ఉంటాడు, అక్కడికి వెళ్తే రే బాబు ఏం జరుగుతుంది అక్కడ అని మొత్తం చెప్తాను, ఇది జరుగుతుందండి. కానీ నేను ఆ స్థాయికి దిగజారును, ఎప్పటికీ దిగజారును కూడా తీసుకెళ్ళను కూడా. ఎందుకంటే మనం ఎలివేటెడ్ ప్లాట్ఫామ్లో పొలిటికల్లో నేను అనేది పబ్లిక్ పాలసీలు ఎదుర్కోండి. ఇంక నేను అందుకు పట్టించుకోను. సరే చూస్తూ ఉంటాను, నువ్వు ఏదైనా మాట్లాడు, నేను మీరు చేసే దోపిడీకి మీకు ఎంత మొండితనం ఉందో ఏం పట్టించుకోకుండా, నా ఆశయానికి కూడా నాకు అంతే మొండితనం ఉంది. మీరు ఎన్నైనా అనండి, నేనేం పట్టించుకోను, చూస్తాను, తిట్టండి ఏమనండి. ఇంకా స్థాయి దాటి వ్యక్తిగతంగా శారీరకంగా దాడి చేస్తే తప్ప నేను స్పందించను. అందుకని భయపడాల్సిన అవసరం లేదు, బలంగా ఉన్నాం. Thank you.